Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చి చాలా బాగుంటుందండి, చూడండి. ఇది తీసి ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ అయింది, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ ఫీవర్ అండి, అందుకోసమని అప్లోడ్ చేయలేదు నేను. కాకపోతే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ నాకు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫీవర్ ఉంది, బట్ చాలా లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండదు నాకు వీడియో అప్లోడ్ చేయడానికి, అందుకు చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ కొండ అండి, అందరం కలిసి వెళ్ళామన్నమాట. అసలు నాకు గుర్తే లేదు అందరం కలిసి గుర్తు కాదులే, వెళ్ళలేదులేండి, ఎప్పుడూ వెళ్ళలేదు అందరం కలిసి. అంటే కొంచెం మేము ఒకసారి, అక్క వాళ్ళు ఒకసారి, మా అన్న ఒకసారి, ఇట్లా మా అమ్మతో అసలు కలిసి వెళ్ళిందే లేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట అమ్మతో కలిసి. అందరం పిల్లలు, మేము, మా అక్క, మా అన్న అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో అందుకోసం మనకు మంచి మెమరీ లాగా ఉంటుందని తీశాను. చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కొండ మధ్యలో అండి, ఇక్కడ టెంకాయ కొట్టుకొని దేవుని దగ్గరికి దర్శనానికి వెళ్ళాలన్నమాట.
వీడియోది మనకి ఏంటంటే అంటే ఉన్నాయా? దిగుతామా? దిగ ఎక్కేసా మళ్ళా. అవునులే.
ఏడొదిలే దాన్ని. అమ్మ టక్కని లేసి వచ్చి
పోతే అయిపోతుంది మళ్ళీ.
సైడ్ సైడ్ పెట్టి లోపల ఎవరన్నా
కాలుతుంది.
ఏను వల్ల కాదు ఆడు ఉండేది.
వీడు కొడుతున్నారా?
అది రెడీ కాలేదు కాబట్టి దా దేవుడికి ముసుకేసేసి.
అదే పెద్ద బొమ్మ కదా, చిన్నగా చేసే అందాం అనుకుంటాండా,
నువ్వు చిన్న బొమ్మ చూస్తారువా అందుకో ఇట్లాంటి వస్తాడు.
చిన్నగా అయిపోయింది
చిన్న బొమ్మలు చేసేసినారు.
ఆడ ఉండేది దేవుడు, అసలు దేవుడు.
అందాం అనుకో నోట్లోకి వస్తుంది.
అన్నే కొట్టు
ఇంత ఎత్తు ఉండేది.
రాయి మీద కొట్టినేనా?
అవ్వ వాళ్ళ అమ్మ కానీ నాయన కానీ వస్తే అది ఎప్పుడు నెయ్యి తెస్తారు, నెయ్యి పోసి
నువ్వు పోసేది
ఓ.
మంచి అన్నం వస్తుంది నీకు.
దేవుని
ఫస్ట్ ఇల్లు తాగి దేవునికి ఎత్తాను అయ్యా.
దాడు పన్నేలే దేవుడికి.
చెప్పండి పనక.
వార్రా
కావాలనే మర్చిపోయినాను.
వాళ్ళకి ఏంటండి
తీసి అన్నం పెట్టినా అనే
నువ్వు ఫో కొంచెం ఫోన్ తీసుకో, మీ నన్ను ముక్కుండేటికి తీ. వాడు కనపడే పనే లేదు.
గంట కూడా కొడతాడు పో.
ఇదిరా ఇప్పుడు.
ఈ మధ్యలో దేవుణ్ణి వచ్చి ఏనుగు మల్లమ్మ అని అంటారండి. ఒక చరిత్రే ఉందండి. బట్ పూర్తిగా డీటెయిల్స్ నాకు తెలియవు కాబట్టి నేను చెప్పలేదు ఆ డీటెయిల్స్ అన్నీ. కానీ ఒక చరిత్ర ఉందన్నమాట ఈ కొండకి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి, ఆల్మోస్ట్ ఆల్ వస్తుందని నేను అనుకుంటున్నాను. చాలా పీస్ఫుల్ ఏరియా, మంచి గాలి ఉంటుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుందండి ఈ కొండపైన అయితే.
వీడు ఎంత పెట్టేసినాడు?
నాకు చాలా బాగా నచ్చుతుంది. కాకపోతే ఇంతకుముందు అయితే మేము కాలినడక నడిచేవాళ్ళమండి, ఈ రోడ్డు అంతా ఉండేది కాదు. ఇప్పుడు రీసెంట్గా బాగా నీట్గా తార్ రోడ్డు వేసినారు, కొన్ని చోట్ల సిమెంట్ రోడ్డు వేసినారు, చాలా బాగా డెవలప్ చేసినారు కొండకి.
కాళ్ళు పడినాయా?
ఇప్పుడు బస్సులు కూడా, ఆర్టీసీ బస్సు కూడా వెళ్తుందండి.
దరిదాపుల్లోనే.
అది ఓన్లీ సోమవారం మాత్రమే వెళ్తుందన్నమాట. టికెట్ కూడా మనకు రీజనబుల్లో ఉంటుందండి, మరీ హెవీగా ఏమి ఉండదు. మళ్ళీ మిగిలిన డేస్లో మనం వెళ్ళాలంటే ఇట్లా జీప్లో, సుమోలో, లేకంటే కార్లో, లేదంటే బైక్లో వెళ్ళొచ్చండి. బైకుకి కూడా కింద గేట్ తీసుకుంటారు, సో బండ్లకు వెహికల్ గేట్ తీసుకుంటారనమాట.
ఉమ్.
ఫోర్ వీలర్కి అయితే ఫిఫ్టీ రూపీస్, టూ వీలర్కి అయితే ట్వంటీ రూపీస్ అని తీసుకుంటున్నారు. బట్ డెవలప్, టెంపుల్ డెవలప్ కోసమే అవన్నీ పెడతారండి. అది విషయం అయితే. ఇక్కడ చూసారు చాలా బాగుంది రోడ్డు, మనకి ఈజీగా కూడా ఎక్కేయచ్చు అనమాట.
వాళ్ళంతా తీయాల, వాళ్ళంతా
మా ఆయన దాదాపు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాడండి. మళ్ళీ ఇప్పుడు మా కేవలం మా ఆయన కోసమే బయలుదేరుతున్నాం అనమాట. బయలుదేరి కొండ అయితే ఎక్కుతున్నాము. చాలా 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 ప్రశాంతంగా ఉండింది. దేవుని దర్శనం కూడా బాగుండింది. పైన చూడాల్సిన ప్లేసులు కూడా చాలా ఉన్నాయండి, మీకు చూపిస్తాను కూడా ఈ వీడియోలో అయితే.
ఆ. నువ్వు పద పద, ఇంకా పా, మెట్టే కదా.
కొన్ని చోట్ల నేను వాయిస్ ఓవర్ ఇచ్చి, కొన్ని చోట్ల అయితే వాయిస్ ఓవర్ ఇవ్వనండి. ఎందుకంటే నాకు రెండు సంవత్సరాలు అవుతుంది కానీ పర్ఫెక్ట్ వీడియో ఎడిటింగ్ రాలేదు. ట్రై చేస్తున్నాను ఇప్పుడు ఇప్పుడు నేను. ఇంకొకటి ఏమంటే వాయిస్ సరిగ్గా వినిపించకపోవచ్చు. మన దగ్గర మైక్, నేను ఇంతవరకు మైక్ యూస్ చేయలేదండి, నాకు మైక్ యూస్ అవసరం రాలేదు. బట్ ఇట్లాంటి టైంలో నాకు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మైక్ ఉంటే బాగుండు అని మాత్రం నాకు అనిపించింది. ఏదైనా మిస్టేక్ ఉంటే సారీ అండి. ఇది చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట వీడియో. ఈ వీడియో ఎందుకంటే లాంగ్ అయిపోయింది. లాంగ్లో కూడా కొన్ని కట్ చేశాను, థర్టీ మినిట్స్ ఉన్నిందండి, ఇంకా చాలా వరకు కట్ చేశాను అనమాట. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దని మళ్ళీ అడుగుతున్నానని. ఇక్కడికి ఫైనల్గా కొండపైకి వచ్చేసామండి. కొండపైన వ్యూ అయితే ఇలా ఉంటుంది, ప్లేస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. శివరాత్రి రోజు అయితే అంగరంగ వైభవంగా చేస్తారండి. శివరాత్రి పండగ అయితే రెండు రోజులు, అంటే ఒక రోజు పైన ఒక రోజు కింద అన్నదానం అని చాలా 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 బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, చాలా వేరే వేరే దే రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి ఇక్కడికైతే. అంత ప్రసిద్ధి చెందిన దేవాలయం అనమాట తంబలపల్లి మల్లయ్య కొండ అంటే. ఓకేనా? ఫైనల్గా మేమైతే వచ్చేసాము. దర్శనం చేసుకొని అన్నీ చాలా చాలా బాగా జరిగింది. హ్యాపీగా అయితే ఉన్నామన్నమాట. మీరు కూడా ఒకసారి శివయ్యని దర్శనం చేసుకోండి, మనసులో కోరుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆ, చూడరా వీడియో తీలేదు తీలేదన్నావు కదా. ఆ, ఆ, అందమైన ముఖాలు.
అద్దాలు పెట్టేది, అద్దాలు వేసేది పోయింది. ఇంత పెట్టేది దాని పోయి బందా.
ఇక్కడ దిగి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అసలు మా అమ్మ ఇంకా లైఫ్లో మళ్ళీ కొండ ఎక్కుతుంది అనుకోలేదు, బట్ ఎక్కింది. శివయ్య అనుగ్రహం ఉంది అని నేనైతే అనుకుంటున్నానండి.
అమ్మకి చెయ్యి ఇచ్చింది కూతురు.
పనీలే ఎట్లో గట్లా ఇంక చూడలేను అనుకుంటుంది కదా నువ్వా? అనుకుంటుంది కదమ్మా. చిన్నగా వెనక పడుకోవాలి తేడా పడుతుంది. గుడి చూపిరా, చూపించినావా?
ఆ.
టెంపుల్ అయితే ఈ విధంగా లేదండి, ముందు చిన్నగా ఉన్నింది. ఈ మధ్య బాగా నీట్గా పెద్దగా కట్టారనమాట. బయట స్పేస్ అంతా నీట్గా చేసినారు, చాలా బాగుంది. వచ్చి మనం బాగా స్పెండ్ చేయొచ్చు. మనం భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, భోజనం కూడా పెడతారు ఇక్కడ. ఓకేనా?
గోత్రస్య నామధేయమానస్య పచ్చాన్ గోత్రస్య అశోక్ నామధేయస్య అరుణానామధేయస్య దేవీనామధేయస్య భానుప్రసాద్ నామధేయస్య
చేస్తాను.
గోత్రస్య పలవగడ్డ గోత్రస్య రమేష్ నామధేయస్య అమరావతి నామధేయస్య సుధారామదేశ్య బొట్టు బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. సకుటుంబస్య గోత్ర యాప్చుటి గోత్రస్య రామలక్ష్మణామధేయస్య శ్రీనివాసనామధేయస్య సాయి కుమార్ నామధేయస్య సకుటుంబస్య.
యాచెట్ రామలక్ష్మమ్మ శ్రీనివాసులు సాయి కుమార్.
ఎందుకు?
ఇక్కడ నాకు మైక్ ఉంటే బాగుండు అనిపించింది. అంటే అక్కడ మేము ఏం మాట్లాడుతున్నాం వినపడలేదనమాట. అది ఇక్కడ దర్శనం అయిపోయి మేము గౌరమ్మ కుప్ప దగ్గరికి వెళ్తున్నామండి. నేను చెప్పాను కదా చాలా ప్లేస్లు ఉన్నాయి చూడడానికి, బట్ వాటి చరిత్ర అయితే పూర్తిగా నాకు తెలియదు. అక్కడికి వెళ్తున్నాము, అక్కడ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి.
తగ్గేదిలే ఎక్కుమనువా
మేము కూడా తగ్గేది లేకపోతే వాళ్ళిద్దరు బాగా కూర్చున్నారు పై.
చెప్పురా నమశివాయ ఎక్కురా పైకి ఇటుకరాలు పెట్టాను ఏందిరా? నువ్వు ఎవరా?
పెద్దగా ఇల్లు కట్టచ్చమ్మా మమ్మీ.
చెప్పేసినావు కదా మరి ఏ పద ట్యాక్సీ ఎందుకు ఇంక నీకు?
ఏమను?
మమ్మీ చిన్న రాయలు చిన్న రాయలు పెడితే చిన్న ఇల్లు వస్తుందని పెద్ద రాయలు పెట్టినారు.
నన్ను శివుని చెప్తుంది.
చిన్న రాయలు పెడితే చిన్న ఇల్లు అని పెద్ద రాయలు పెట్టినారు.
టేబుల్ ఉంది కూర్చో. టేబుల్
నేను
బెంచి
నిదానం వద్దులే, ఆధార్లో వస్తుంది సార్. ఇది చాలా మెట్టగా ఉంది.
యాదా నడిపోతాయి.
ఆధార్ సులభం కదా. ఏమ్మా నువ్వు కూర్చున్నావా? అయ్యా
ఏ కాళ్ళు దాస్తాను.
ఎక్కేది.
అందరినీ.
ఆడికి దగ్గరికి పో, దేవుని తీసుకుందా ఫస్ట్. అట్లా పో. చాలా మంది పడుతుంది.
కనిపిస్తాడు కనిపిస్తాడు దేవుడు కనిపిస్తాడు. రే ఆఫ్ చేసేనా?
గౌరమ్మ కుప్ప దగ్గర దర్శనం చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీరన్న గెవి అని ఒక గుహలాగా ఉంటుందన్నమాట. ఆ గుహలో నుంచి శివయ్య ఈ కొండకు వచ్చారు అని చెప్తారండి. కొన్ని కొన్ని తెలుసు, మరి అన్నీ తెలియదు నాకు, తెలిసిన వరకు చెప్తున్నాను.
అందరూ ఇటు చూడండి ఒకసారి.
ఆ గుహలో నుంచి ఆ కొండను గిల్లి దేవుడు ఈ కొండపైకి వచ్చాడు అని చెప్తారనమాట. ఆ గుహ కూడా మనం ఒకసారి చూసేద్దాం, సరేనా? ఇక్కడైతే మా అమ్మను తీసుకురావడానికి చాలా కష్టపడ్డామండి మేము. దగ్గర దగ్గర మాకు ముక్కాలు గంట ఈ గుట్ట నుంచి దిగడానికి సరిపోయింది. నార్మల్గా ఉండే వాళ్ళైతే తొందరగానే దిగేస్తారు. మా అమ్మ మామూలు నార్మల్ ప్లేస్లో నడవడానికే కష్టం అనమాట. ఇక్కడ దారి ఏం సరిగ్గా లేదు, అది వేరే రాళ్ళు, హెవీగా రాళ్ళు. మా అమ్మ చెప్పులు వేసుకోలేదు, ఫస్ట్ పాయింట్ చెప్పులు నిలబడవు అనమాట ఆమెకి. ఈ కొండల్లో నుంచి తీసుకురావడానికి అంత కష్టమైంది. బట్ హ్యాపీ అండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత అందరం కలిసాం కదా, అందుకోసమని హ్యాపీ అనమాట.
అన్నా చూడు.
మా ఆయన కూడా అలసిపోయాడండి. మా అమ్మని చిన్నగా దించుతున్నాడు మా అన్న.
అవును రమ్య అన్నాడు.
భయపడుతూ ఉంది ఫస్ట్ పాయింట్, ఆ రాళ్ళల్లో కాళ్ళు ఎక్కడ పెడితే అక్కడ స్కిడ్ అవుతుందని. సగం దారికి వచ్చేసరికి దారి తప్పిపోయామండి. వాళ్ళు గుడి దగ్గర ఉన్న వాళ్ళు చెప్పిన దారిలో మేము రాలేదు, వేరే దారిలో వచ్చేసినాము. బట్ ఎలాగలాగా దింపాలా అని దింపేస్తాను అనమాట. అంటే ఫస్ట్ ముందు పోయి చూసుకొని వచ్చి దారి కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని దిగుతున్నాము. బట్ మా అమ్మ కూడా ఏం పెద్ద కష్టము అన్నట్లు ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మాతో కలిసి వస్తూ ఉంది కదా, సో అందుకోసమని కష్టమని ఫీల్ అవ్వలేదు. చూసారా ఆడ చాలా లోతుందండి, మీకు అలా కనపడడం లేదు. అక్కడ దిగిందనమాట మా అమ్మ అయితే. ఇక్కడ కోనేరు కూడా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి వీరన్నగివి దగ్గరికి వెళ్తున్నాము, ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మొత్తం కొండలే అండి, ఓన్లీ ఇది గుడి మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా పీస్ఫుల్గా ప్రశాంతంగా వెకేషన్ లాగా వచ్చే వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. స్టే చేయడానికి రూములు లేవండి, అది కూడా చెప్తున్నాను. ఓన్లీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళొచ్చు అనమాట, అంతే.
ఏ ఎంత దూరం ఉన్నది అట్లా?
నైట్ స్టే చేసేదానికి రూములు కావాలి అలాంటివన్నీ ఏం ఉండవు అనమాట ఇక్కడ.
ఫస్ట్ టైం మమ్మల్ని.
రే వానితో నువ్వు పోటీ పెట్టుకోవద్దు, వాడు ఇరవై నాలుగు గంటలు తిరిగినోడు. నువ్వా ఎన్ని సంవత్సరాలైనా
ఇక్కడ దిగడానికి నాకు ఎంత కష్టమైందంటే అస్సలు స్లిప్ అయిపోతుందండి. చెప్పులు వేసుకొని ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు, నార్మల్ పర్సన్ టౌన్లో తిరిగిన వాళ్ళంతా ఎక్స్పీరియన్స్ లేకుండా దిగితే సర్రని జారి ఎక్కడో వెళ్ళిపోయి పడిపోతాం అనమాట. సో జాగ్రత్తగా దిగాలి అక్కడ.
గుడికి పో, కిందనే గుడి.
ఏయ్ జాగ్రత్త.
ఫైనల్గా అయితే వీరన్న గవి దగ్గరికి వచ్చేసామండి. నార్మల్ అక్కడ నడిచే వాళ్ళు వెళ్ళే వాళ్ళకి ఏం పెద్ద కష్టం అనిపించదు, కొత్తగా వెళ్ళే వాళ్ళకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అక్కడ తెలిసిన వాళ్ళని ఎవరినైనా తీసుకొని వెళ్ళండి, మన ఇష్ట ప్రకారము నడవడానికి ఉండదాడ, కొంచెం జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. అక్కడ ఉందన్నమాట. ఇంకో చోటు కూడా ఉందండి, ఆ చోటుకైతే అస్సలు వెళ్ళలేము అని మా అన్న వద్దనేసినాడు. వీళ్ళు పిల్లోళ్ళు కొత్త వద్దు, ఇంకోసారి ఎప్పుడైనా చూద్దాంలే అన్నాడు అనమాట. ఇవి రెండు మాత్రం చూసుకొని వచ్చాము, చాలా బాగుంది అసలు. మీరు ఒకసారి చూడండి, మీరు కూడా నమస్కరించుకోండి. భగవంతుడు వచ్చిన ప్రదేశం అండి ఇది, శివయ్య వచ్చిన ప్రదేశం అనమాట.
లైట్ లైట్ లైట్. వంగిపోండి వంగిపోండి, ఈ పక్క ఆ పక్క కనపడవు, తగులుతాయి.
నన్ను ఫ్లాష్ ఉంది, ఫ్లాష్ ఉంది, కనపడదు.
పర్లేదు. నువ్వు అక్కడ పో ముందరకల్లా, నువ్వేం వెనకాలంటే.
పర్లేదులే, లైట్ పర్లేదులే.
ఎట్నా లైట్ వేయరా, లైట్ వేయరా, ఆడ ఆడైరా.
ఆ దేవుని కంట్లో లైట్ వేయరా.
ఆడ పర్లేదులయ్యా, చెక్ చేసి మే. పడుతుంది పోతుంది పడుతుంది పోతుంది అది.
అట్టే
తీరను.
పండి.
ఉంది ఉండు,
నన్నదీమా
ఏందిరా తీసినానులే.
నన్నదీవా లైట్ పడుతుంది, నేను ముక్కుంటాను.
ముక్కు నువ్వు ముక్కుంటే
తీసుకో పక్కన రా. బ్యానర్ బ్యానర్ బ్యానర్
ఇట్లా లోపలికి పోతున్నారు కదన్నా, ఇప్పుడు ఎంత దూరం ఉంది ఇది?
అది ఉండలేకుంది.
ఫైనల్గా అన్నీ దర్శనం చేసుకొని మళ్ళీ దిగేసామండి. మోస్ట్లీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడైనా హాలిడేస్లో వచ్చి వన్ డే స్పెండ్ చేయొచ్చండి. అంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ రూమ్లు ఉండవండి, మళ్ళీ చెప్తాను, అన్ని సౌకర్యం ఉంటుంది, వాటర్ గీటర్ అంతా చాలా బాగుంటుంది. బట్ రూమ్లు అయితే ఉండవు. మీరు ఫుడ్ తెచ్చుకొని ఇక్కడే ఈవినింగ్ వరకు స్పెండ్ చేసి అయితే హ్యాపీగా వెళ్ళొచ్చండి. హార్స్లీ హిల్స్ తెలుసు కదండి, తంబలపల్లి అంటే తెలియదేమో, హార్స్లీ హిల్స్కు కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. హార్స్లీ హిల్స్ అంత దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అడ్రస్ ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది వెళ్తాము అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను అడ్రస్ మీకు కామెంట్లో పిన్ చేస్తాను అవసరం ఉన్న వాళ్ళకి. సో అంతే అండి వీడియో అయితే. ఓకేనా? మీ నా నాకు ఉన్న నాలెడ్జ్లో నేనైతే చెప్పాను, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.